నమస్తే అండి, నా పేరు రాజవర్ధన్ రెడ్డి. ధర్తి సుభాష్ పాలేకర్ కృషి దాంతో ఇన్స్పైర్ అయ్యి మేము ఈ క్షేత్రం మొత్తంలో విషం లేనటువంటి, ఏ కెమికల్ లేనటువంటి, ఏ మందులు యూరియా కానీ డిఏపి కానీ ఏది వాడకుండా, వర్మీ కంపోస్ట్ అనేది కూడా వాడకుండా, ఓన్లీ ఘనామృతము, జీవామృతము, పుల్లటి మజ్జిగ దీనిలతోనే వ్యవసాయం చేస్తున్నామండి. ఇక్కడ పచ్చి రొట్టె కింద పొలము ఫస్ట్ చేసుకునే ముందర జీలుగా వేశామండి. ఈ జీలుగా మేము మొత్తం 34 ఎకరాలు మొత్తము జూన్ నెలలో వేసి వర్షంలో జూన్ జూలై ఎండింగ్కు 45 డేస్కు అంతా కట్ చేసుకోవడం జరిగింది. ఒక 2 ఎకరాలు మాత్రము విత్తనం కొరకు మేము మళ్ళీ ఉంచుకున్నామండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొరకు విత్తనం కొరకు ఉంచుకున్నాం. ఎంత ఏపుగా, ఎంత బలవర్ధకంగా, చాలా బ్రహ్మాండంగా అవుతుంది. దీనిలో ఇప్పుడు పాలినేషన్ అంటే తేనెటీగలు జుమ్ జుమ్ నాదాలు ఎంత బాగా వినపడుతున్నాయో చూడండి. ఒక ప్రకృతి సేద్యంలో అంటే గో ఆధారిత సేద్యంలో న్యాచురల్గా పండించే దానిలో ఉండే ఆనందం ఇది. ఎంత ఏపుగా పెరిగింది, ఎంత మంచిగా ఉన్నది, ఎంత మంచిగా మీరు ఇక్కడ చూడండి ఎన్ని కీటకాలు అవి పాలినేషన్ కొరకు తనలాడుతున్నాయి. ఇవన్నీ జరుగుతున్నాయండి. ఇదంతా ఒక సేంద్రియ వ్యవసాయంలోనే జరుగుతుంది. దయచేసి అందరూ రైతులందరూ తక్కువ పెట్టుబడితోన, కష్టం ఉంటుందండి, తక్కువ పెట్టుబడితోన కెమికల్స్ లేకుండా, డిఏపీలు యూరియాలు లేకుండా వ్యవసాయం చేసి ప్రజలకందరికీ ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించే దిశగా పయనించాలని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్.